కుమార్, పార్వతిగా కాజల్ అగర్వాల్, prabhas గారు వచ్చేసి రుద్ర సెయింట్ అనమాట, రుద్ర మహర్షిగా చాలా బాగా చేశారు. అలాగే మన డైరెక్టరు కొత్త ఆయన అయినా చాలా బాగా తీశారు. ఆయనకి సినిమా అనుభవం లేదు. ముఖేష్ కుమార్ సింగ్ గారు గతంలో ఆయన రామాయణం, మహాభారతం టీవీ సీరియల్ చేశారు హిందీలో. అలాగే మ్యూజిక్ డైరెక్టర్ కూడా కొత్తవాడు అనమాట, స్టీఫెన్. ఆయన తెలుగులో ఏ సినిమాలు తీయలేదు, కాకపోతే మలయాళంలో ఆయన mahanlal గారు రిఫరెన్స్తో వచ్చాడనమాట. చాలా mahanlal సినిమాలు చేశారు. సినిమా అయితే చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా ఉంది, కానీ సెకండ్ హాఫ్ అయితే అదరగొట్టేసింది. క్లైమాక్స్ 20 నిమిషాలు అయితే మాత్రము manchu vishnu గారు ఇంకా చింపేశారని అనుకోవచ్చు. ఇంకా prabhas వస్తే సినిమా థియేటర్ బదలైపోయినట్టు ఉంది. మూవీ అయితే చాలా బాగుంది నిజంగా.
ఎలివేషన్స్ ఎలా ఉన్నాయి సార్?
manchu vishnu ఇలాంటి సినిమా మనం ఎక్స్పెక్ట్ చేయలేము. ఒక అల్లు అర్జున్ గారు అలాగే ఒక జూనియర్ ఎన్టీఆర్ లాగా మించి అనమాట. కథ పాత్రల్లో పరకాయం ప్రవేశం చేసి చేశారు. చాలా బాగుందండి సినిమా అయితే, అందరూ కూడా చేశారు.
ఇప్పుడు మంచు మనోజ్ వచ్చారంట అన్న, మంచు మనోజ్ వచ్చారంట థియేటర్కి, ఎలా అనిపించింది మీకు?
మేము ఆయన చూడలేదు. చాలా బాగుందండి ఇది. Mythological and devotional. Director కొత్త ఆయన కదా, ముఖేష్ కుమార్ సింగ్. ఆయన ఎట్లా తీస్తారేమో అనుకున్నాము. గతంలో ఆయన టీవీ సీరియల్ తీశారు, మహాభారతము, రామాయణం హిందీలో. mohan babu గారు ఆ సీరియల్ చూసి ఆయనకి ఫ్యాన్ అయిపోయి 200 కోట్ల భారీ బడ్జెట్ సినిమా ఇవ్వడం జరిగింది. అలా మ్యూజిక్ డైరెక్టర్ కూడా చూసుకుంటే కొత్త ఆయన స్టీఫెన్, ఆయన తెలుగులో ఏం తీయలేదు. మలయాళంలో mahanlal గారు రిఫరెన్స్తో వచ్చాడట. చాలా mahanlal గారు సినిమాలు కూడా ఆయన మ్యూజిక్ డైరెక్ట్ చేశాడు.
అన్న prabhas ఎలా కనిపించాడు అన్న?
సారీ, బడ్జెట్ 200 కోట్లు అండి, 100 కోట్లు కాదు. 100 కోట్లు అనుకున్నారు కానీ 200 కోట్లు అయింది. manchu vishnu గారు చాలా బాగా యాక్ట్ చేశారు kannappaగా, శివుని భక్తుడిగా. స్టార్టింగ్లో శివుడిని నమ్మడు, తర్వాత శివుడు లేనిదే ఇంక బతకలేను అన్నట్టు. prabhas గారు కూడా ఒక రుద్ర మహర్షిగా, రుద్ర సెయింట్గా చాలా బాగా చేశారు. అక్షయ్ కుమార్ శివుడిగా, కాజల్ అగర్వాల్ పార్వతిగా, mohan babu గారు కూడా చాలా బాగా చేశారండి ఆయన.